చేనేత వస్త్రాలు ధరిద్దాం, చేనేత వస్త్రాలు ధరిద్దాం, చేనేత వస్త్రాలు ధరిద్దాం. అందరూ చెప్పలేదండి.
నమస్కారం. ఈరోజు పదకొండవ జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా ఇక్కడ గాంధీ జంక్షన్లో గాంధీ గారిని పురస్కరించుకుంటూ గార్లాండింగ్ చేసుకుని, అదే విధంగా ఒక హ్యూమన్ చైన్ అనేది కూడా ఫామ్ చేసి చేనేత కళని పరిరక్షించాలి, అదే విధంగా ప్రోత్సహించాలి అనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ కండక్ట్ చేయడం జరుగుతుంది. సో చేనేత కళని మనం తప్పనిసరిగా పరిరక్షించాలి, అదేవిధంగా ప్రోత్సహించాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. ఎస్పెషల్లీ ప్రజెంట్ ఉన్న సొసైటీలో చూసుకుంటే సింథటిక్ వస్త్రాలు ధరించడం వల్ల కూడా లైఫ్ స్టైల్ డిసీజెస్ వస్తున్నాయి అనేది చాలా స్టడీస్లో వెలువడుతుంది. సో చేనేత వస్త్రాలను ధరించడం వల్ల చేనేత కళను ప్రోత్సహించడమే కాదు, మన ఆరోగ్యం కూడా కాపాడుకోవడానికి చాలా తోడ్పడుతుంది. అయితే ఇందులో భాగంగా తప్పనిసరిగా జిల్లా యంత్రాంగం అంతా కూడా నెల్లూరు జిల్లా ప్రజానికి అందరూ కూడా మనవి చేస్తుంది, వారంలో ఒకరోజు తప్పకుండా కేవలం చేనేత వస్త్రాలు ధరించాలి అనే ప్లెడ్జ్ అయితే తప్పనిసరిగా ప్రజలందరూ తీసుకోవాలి. డెఫినెట్లీ నెల్లూరు జిల్లా యంత్రాంగం, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ అందరం కూడా తప్పనిసరిగా డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందరికీ కూడా ఇది రిటర్న్ ఇన్స్ట్రక్షన్ కింద ఇస్తాము దట్ వారంలో ఒకరోజు తప్పకుండా ఆఫీసర్స్ అందరూ కూడా చేనేత వస్త్రాలతో చేసినవి మాత్రమే ధరించాలి అని, ఆ విధంగా ప్రోత్సహించాలి చేనేత కళని అనడంలో ఇది ఒక ఫస్ట్ స్టెప్గా డెఫినెట్లీ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తీసుకుంటుంది. Thank you.